Hi friends, welcome to our channel. Sita, Sivakrishna ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్తో మాట్లాడుతూ ఉంటారు. తను చూపించిన ఆ గౌతమ్ ఫోటోని చూసి ఆశ్చర్యపోతుంది సీత. ఇతను మా ఇంట్లోనే ఉంటున్నాడు నాన్న, ఆ మహాలక్ష్మి అత్తయ్య తన చెల్లెల కొడుకు అని చెప్పి తీసుకువచ్చి ఇంట్లో పెట్టాడు. ఇక కాబట్టి ఇంట్లోనే ఉండి ఇలానే చేస్తున్నాడు. తనని చూస్తుంటే నాకు మొదటి నుంచి డౌట్గానే ఉంది. మొన్న 2 లక్షలు దొంగతనం చేద్దామని చూశాడు. నేను పట్టుకునేటప్పటికీ మహాలక్ష్మి అత్తయ్య ఏదో ఒక వంక చెప్పి తనని కాపాడింది అని చెబుతూ ఉంటుంది. ఇక అయితే మనం వెళ్ళి వాడిని ప్రశ్నిద్దాం అని చెప్తూ ఉంటాడు శివకృష్ణ. అక్క కానిస్టేబుల్ని కూడా తోడుగా రమ్మని అక్కడ అందరికీ నిజం చెప్పమని అడుగుతూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్ అయితే వస్తాను సార్, నేను ఈ ఫైల్ పెట్టేసి వస్తాను, ఈ లోపు మీరు వెళ్ళండి అని చెప్పడంతో సీత, శివకృష్ణ ఇద్దరు కూడా బయలుదేరి రామ్ ఇంటికి వెళ్తూ ఉంటారు. నాన్న, ఈరోజు కనుక వాడే హత్య చేశాడని తెలిసిందో వాడి అంతు తేలుస్తాను నాన్న అంటూ చెప్తూ ఉంటుంది సీత చాలా కోపంగా. ఇక ఇద్దరు అక్కడికి వెళ్తూ ఉంటారు. రామ్ ఇంటికి వెళ్ళటంతో అక్కడ గౌతమ్ సోఫాలో పడుకొని హాయిగా సాంగ్స్ వింటూ ఉంటాడు, ఫోన్ చూస్తూ ఉంటాడు, ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఈలోపు సీత చాలా కోపంగా ఒక్కసారిగా గేటుని కాలితో తంతుంది, లోపలికి అడుగు పెడుతుంది. నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు ఈ ఇంట్లోకి? మా రామ్ బ్రో నిన్ను బయటికి పంపించేశాడు కదా అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నిన్ను చంపటానికి వచ్చానురా నేను, నిన్నే మా సుమతి అత్తమ్మ ఈవ్ టీజింగ్ కేసు కింద అరెస్ట్ చేయించిందని నాకు తెలిసింది. నువ్వు ఆ కేసులో అరెస్ట్ అయ్యావు కదూ, నిజం చెప్పరా, మా సుమతి అత్తమ్మని చంపింది నువ్వే కదా అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది. గౌతమ్ షాక్ అయిపోతాడు. ఇక సీత తన చేతుల్లో ఉన్న గన్ను తీసి గౌతమ్కి గురి పెడుతుంది, బెదిరిస్తూ ఉంటుంది. నిజం చెప్తావా లేకపోతే చస్తావా అంటూ బెదిరిస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ భయపడిపోతూ ఉంటాడు. ఇక గౌతమ్ తప్పించుకొని పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సీత, నువ్వు గన్ ఎందుకు తీసుకువచ్చావు, ఆ గన్ ఇలా ఇచ్చేయి అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. సారీ నాన్న, నన్ను క్షమించు, కానీ వీడు ఈరోజు నా చేతుల్లో చస్తాడు అని అంటుంది. ప్లీజ్ సీత, అది నా సర్వీస్ గన్, నువ్వెందుకు తీసుకొచ్చావు, ఇచ్చేయి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కానీ గౌతమ్ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. ఇంట్లో రామ్, మహాలక్ష్మి, అర్చన, జన అందరూ కూడా బయటికి వస్తారు. మహా ఆశ్చర్యపోతుంది సీతని చూసి. గౌతమ్ గురించి నిజం తెలిసిపోతుందా అని భయపడుతూ ఉంటుంది. ఆ గన్తో షూట్ చేస్తూ ఉంటుంది. గౌతమ్ తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఒక్కసారిగా పడిపోతాడు గౌతమ్. ఇక సీత గన్ గురిపెట్టి అలాగా కాలుతో గౌతమ్ గుండెలపైన నొక్కుతూ ఉంటుంది. నిజం చెప్తావా లేకపోతే చస్తావా, నిజం చెప్పు, మా సుమతి అత్తమ్మని చంపే నువ్వే కదా చేసింది అని అడుగుతూ ఉంటుంది. సుమతిని మా అక్క కొడుకు ఎందుకు చంపుతాడు అంటూ మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుకంటే సుమతి అత్తమ్మ అరెస్ట్ చేయించింది వీణ్డే కాబట్టి వీడికే అవసరం ఉంటుంది అని అనటంతో సీత వాణ్ణి వదిలిపెట్టు అని రామ్ అరుస్తూ ఉంటాడు. లేదు మామ, అత్తమ్మని చంపింది వీడే అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు గౌతమ్ భయపడుతూ ఉంటాడు. నాకు ఆ హత్యకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తూ ఉంటాడు. ఆధారాలు ఉన్నాయా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఉన్నాయి అంటూ శివకృష్ణ అక్కడ ఉన్న కానిస్టేబుల్ని పిలుస్తూ ఉంటాడు. ఇక అతను లోపలికి వస్తాడు. నీ దగ్గర ఉన్న ఆ ఫోటో చూపించు అని సీత శివకృష్ణ అడుగుతూ ఉంటారు. ఏ ఫోటో సార్ అని కానిస్టేబుల్ అడుగుతాడు. వీళ్ళు ఆశ్చర్యపోతారు. అదేంటి, ఇందాక కేసు ఫైల్ చేసింది ఇతని మీదే అని చెప్పావు కదా, నువ్వు ఫోటో కూడా చూపించావు కదా అని సీత అడుగుతూ ఉంటుంది. ఏ ఫోటో మేడం, మీరేదో తోడుగా రమ్మంటే వచ్చానంతే, నాకు దీనికి ఏం సంబంధం లేదు అని తప్పించుకుంటూ ఉంటాడు. ఇప్పుడు అర్థమైందా, నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు కదా సీత అంటూ మహాలక్ష్మి నిందిస్తూ ఉంటుంది సీతని. వీడు అబద్ధం చెప్తున్నాడు మామ, నిజంగానే ఇందాక నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు వీడే చెప్పాడు అని అనటంతో నువ్వు ఏదైనా చెయ్యగలవు, ఏదో ఒకలాగా మా అక్క కొడుకుని నువ్వు ఇబ్బంది పెడదామని చూస్తూనే ఉన్నావు అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. లేదు, వీడు ఈ ఊళ్ళోనే ఉన్నాడు, ముంబై నుంచి రాలేదు అని చెప్తూ ఉంటుంది. ఏం కాదు, వాడు ముంబై నుంచి వచ్చాడు కాబట్టి ఇక్కడ ఉండే ప్రసక్తే లేదు, వాణ్ణి ఎలా అరెస్ట్ చేస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో త్రిలోక్ వస్తాడు వెనకాతల నుంచి. నేను చెప్తాను నిజమేంటి అనేది అని అనటంతో వీళ్ళు మా స్టేషన్కి వచ్చి శివకృష్ణ ఈ సీత బెదిరించారు కానిస్టేబుల్ని, ఇలాగ వచ్చి ఇంటి దగ్గర చెప్పమని చెప్పి తిననే అరెస్ట్ చేయించానని అంతా చెప్పమన్నారు అని అనటంతో ఎందుకు సీత ఇదంతా చేస్తున్నావు, నిన్ను ఇంటి నుంచి పంపించేసిన నీకు బుద్ధి రాలేదా అంటూ రామ్ కోపడుతూ ఉంటాడు. లేదు మామ, ఈ సీఏ త్రిలోక్ అలో అబద్ధం చెప్తున్నాడు అని సీత అంటుంది. ఏం శివకృష్ణ, నీకు ఒంటి మీద కాకి ఉందని నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యొచ్చని అనుకుంటున్నావా? నువ్వు నా స్టేషన్కి వచ్చి నా మనుషుల్ని బెదిరిస్తావా అని అడుగుతూ ఉంటాడు. అలా డబ్బుకు ఆశపడేది మీరు సార్, నేను కాదు, నేను నిజాయితీగా ఉంటాను అని శివకృష్ణ చెప్తాడు. అదంతా నాకు అనవసరం, కానీ ఇంకొకసారి ఇలా చేసావంటే ఊరుకోను. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, మీరే కేసులు పెట్టేస్తున్నారు, మీరే అన్నీ చెప్పేస్తున్నారు కదా. ఏ సీతమ్మ, ఇదేనా నువ్వు చేసేది, నిన్ను కూడా అరెస్ట్ చేయమంటావా అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు రామ్ కోపడుతూ ఉంటాడు. ఇక సీత లేదు మామ, నిజం నేను చెప్తుంది అని అనటంతో ఎవరు నమ్మరు. ఇకప్పుడు త్రిలోక్ కానిస్టేబుల్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఏంటి శివకృష్ణ, ఏంటి ఇదంతా అని చెప్పి గిరి అర్చన అడుగుతూ ఉంటారు. ఇదంతా మీ అమ్మాయి చేసే వేషాలు, ఇంటి నుంచి పంపించినా బుద్ధి రాలేదు అని కోప్పడుతూ ఉంటారు. మా అమ్మాయి ఏ తప్పు చేయదు నాకు తెలుసు అంటూ శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మీ అమ్మాయిని భరిస్తున్నాం కదా అని ఇలా చేస్తే బాగోదు, ఇంకొకసారి మర్యాదగా బయటికి పోండి అని తిడుతూ ఉంటుంది మహాలక్ష్మి. వస్తాను, నేను ఈ ఇంటికి వస్తూనే ఉంటాను. ఈ గౌతమ్ మీద నాకు డౌట్ మొదలైంది కాబట్టి నిజం నిరూపించేదాకా నేను ఇంటికి వస్తూనే ఉంటాను అంటూ సీత అందరికీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ఆ త్రిలోకి ఇదంతా డబ్బుకు ఆశపడి చేస్తున్నాడు అంటూ చెప్తూ ఉంటాడు శివకృష్ణ. ఇంతలో రేవతి వస్తుంది. ఏంటి సీత ఇలా జరిగింది? రామ్కి బుద్ధి చెప్పాలని వచ్చాను, కానీ రామ్ ఆ మహాలక్ష్మి వదిన మత్తులో ఉన్నాడు, ఏం మాట ఎవరి మాట వినట్లేదు అని చెప్తూ ఉంటుంది రేవతి. సరే పిన్ని, ఇప్పుడు నా టైం బాగోలేదు, నేను వెళ్తాను అని అంటుంది సీత. నువ్వు ఆ పల్లెటూళ్ళలో ఉండి ఏం చేస్తావు సీత, ఇక్కడ మా ఇంట్లో ఉండు, నేను నిన్ను చూసుకుంటాను. నువ్వు ఇక్కడ ఉండి సాధించాలి కానీ అక్కడికి ఎక్కడికో వెళ్ళిపోతే ఏం చేస్తావు అని అడగటంతో శివకృష్ణ అవునమ్మా నిజమే, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పటంతో సీత ఒప్పుకుంటుంది. ఇక రేవతితో కలిసి సీత వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక ఇక్కడి నుంచే ఏదైనా చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇకప్పుడు గౌతమ్, ఆ సీత ఎంత పని చేసింది, నన్నే నా గుండెలపైన కాలు వేసి నన్నే బెదిరిస్తుందా, దానికి జాతర చేసేయాలి అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి కోప్పడుతూ ఉంటుంది. కొద్ది రోజులు నీ జాతరని తీసుకెళ్ళి పక్కన పెట్టు, ముందు ఆ సీతకి డౌట్ వచ్చింది నీ మీద, నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పాను కదా అని అనటంతో ఆ సీతకి కూడా జాతర చేసేస్తాను అని చెప్తూ ఉంటాడు. అదంతా ఇప్పుడేమి వద్దు, నువ్వు కొద్ది రోజులు కామ్గా ఉండు, ఆ సీత ఏదో ఒకటి చేస్తుంది, దాన్ని నువ్వు తక్కువ అంచనా వెయ్యొద్దు అని చెప్తూ ఉంటుంది. ఇంతలో త్రిలోక్ ఫోన్ చేస్తాడు. మేడం, నేను మీకు ఫేవర్ చేశాను కదా, నా ఖాతాలో డబ్బులు వేయండి అని అడుగుతూ ఉంటాడు. ఆ కానిస్టేబుల్ని వచ్చి శివకృష్ణ ఇలాగా నిజం చెప్పమని చెప్పాడు, కానీ నా స్టైల్లో వాడిని బెదిరించి ఆపాను కాబట్టి డబ్బులు వేయండి అంటూ బెదిరిస్తూ ఉంటాడు. ఈ గౌతమ్ ఏ ముహూర్తాన నా ఇంట్లో అడుగు పెట్టాడో కానీ డబ్బులు మంచినీళ్ళలా ఖర్చు అయిపోతున్నాయి అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటుంది మహాలక్ష్మి.